విశాఖలోని GRT జువెల్లర్స్ షోరూంలో ఆభరణాల కొనుగోలు ఉత్సవంలో విజేతలకు అదృష్టం వరించింది. కార్లు, స్కూటర్లు, నక్లెస్లు, గోల్డ్, సిల్వర్ కాయిన్స్ ను బహుమతులుగా అందజేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో కూడా GRT ఆభరణాల కొనుగోలు ఉత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి విజేతలకు బహుమతులను ఇచ్చారు. పండుగ వాతావరణంలో బహుమతులను అందజేశారు.
GRT జువెల్లర్స్ ఆభరణాలకు ప్రపంచంలోనే మంచి పేరుంది. ప్రత్యేకమైన హస్తకళా నైపుణ్యానికి మారుపేరుగా నిలిచింది. ప్రతి ఒక్క సందర్భానికి తగినట్టుగా ఎంతో ప్రత్యేక శ్రద్ధతో రూపొందించే GRT సేకరణలో బంగారం, వజ్రాలు, ప్లాటినం, వెండి, రత్నాలతో చేసిన ఒక్కొక్క ఆభరణం ఖచ్చితత్వానికి, సాంప్రదాయానికి మచ్చుతునకగా నిలుస్తాయి. ఈ GRT ఆభరణాల కొనుగోలు ఉత్సవంలో విజేతలను అదృష్టం వరించింది. పండుగ సీజన్లో GRT జువెల్లర్స్ తన అన్ని షోరూంలలోనూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు షాప్ అండ్ విన్ ఫెస్టివల్ను నిర్వహించి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రాల్లో ఖాతాదారులను అలరించారు. ఉత్కంఠభరితమైన ఉత్సవంలో ఐదు వేల రూపాయలు అంతకన్నా ఎక్కువ విలువ చేసే ఆభరణాలు కొనుగోలు చేసిన ఖాతాదారులకు ఐదు కోట్లు విలువైన ఎక్స్యూవీలు, వజ్రాల నక్లెస్లు, బైక్లు, బంగారం, వెండి నాణాలు గెలుచుకునే అవకాశాన్ని అందించింది. వెయ్యి అరవై రెండు మంది అదృష్టవంతులైన ఖాతాదారులు షాప్ అండ్ విన్ ఫెస్టివల్ ఫలితాల్లో ఎంపికయ్యారు. ఇరవై నాలుగు మంది ఖాతాదారులకు మహీంద్రా ఎక్స్యూవీలు, నలభై ఏడు మందికి రెండు లక్షల విలువైన వజ్రాల నక్లెస్లు, నలభై ఏడు మందికి టీవీఎస్ జూపిటర్ స్కూటర్లు, రెండు వందల ముప్పై ఆరు మంది ఖాతాదారులకు పది గ్రాముల నాణాలు, ఏడు వందల ఎనిమిది మందికి వంద గ్రాముల వెండి నాణాలు కైవసం చేసుకుని చిరునవ్వుతో తీసుకువెళ్లారు. విశాఖ ఆసిలిమెట్టలోని GRT జువెల్లర్స్ షోరూంలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. వీరికి GRT మేనేజింగ్ డైరెక్టర్లు అనంత పద్మనాభన్, జిఆర్ రాధాకృష్ణల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం వారిని సన్మానించారు. గత ఇరవై ఏళ్లుగా GRT షోరూంలో షాపింగ్ చేస్తున్నామని విజేతలు తెలిపారు. ప్రతి ఏటా పండుగ సీజన్లో ఇటువంటివి ఏర్పాటు చేసి కొనుగోలు చేసిన వారికి పెద్ద మొత్తంలో బహుమతులు ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. GRT మరింతగా అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.
Actually, uh, we are really stupefied over uh, this legacy of four-wheeler of Mahindra X U V three hundred. We are very much uh, expressive and we are very stupefied. And, uh, this is, uh, a, I mean, this legacy of, uh, Mahindra four X U V four hundred is like a, uh, This episode really stands uh, a, re-, a, a reality and a real reckoner of the real reckoner of the uh, regal household households or families, for which uh, they render the public or the customer justice on keeping their uh, on keeping like this such uh, uh, I mean not uh, anticipating their personal gain uh, rather than uh, giving such opportunities or uh, uh, purifying or the uh, I mean uh, inspirational, inspir inspiring their customers uh, rather than anticipating the personal gain. Or
మేము ఇరవై సంవత్సరాల నుంచి కూడా జిఆర్టీలో కొనుగోలు చేస్తాను వస్తువులేనండి. అయితే కారు పలికింది అనగానే సార్ గారు వచ్చారు. వచ్చి కనీసం వాళ్ళకి డ్రింక్ అయినా ఇవ్వలేదు. అంటే మేము అయోమయం అయిపోయారు అనమాట. మాకు కాలు కారు పలకడం ఏంటని.
Suresh Garu, personal manager.
ఇంచు ఇంచుమించు పాతిక సంవత్సరాల నుంచి జిఆర్టీ మేము షాపింగ్ చేస్తామండి. ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చేసరికి మేము చాలా ఎగ్జైటింగ్ అయ్యామండి. అది నమ్మలేదు అసలు, నమ్మ కనీసం వాళ్ళు డ్రింక్ అయినా ఇవ్వలేకపోయండి. చాలా సంతోషం అంటే జిఆర్టీ వాళ్ళకి చాలా సంతోషం.
జిఆర్టీ రెగ్యులర్ కస్టమర్ మేము. లాస్ట్ ఇయర్ మా చెల్లి మ్యారేజ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అన్ని జిఆర్టీలోనే కొన్నాం. మోరోవర్ జిఆర్టీ అవుట్ స్టాండింగ్ ఏంటంటే వేరే వేరే జ్యువెలరీ షాప్స్ నుంచి ఇది ఎలా సెపరేట్ అని అంటే వీళ్ళ హాస్పిటాలిటీ కానివ్వండి, వీళ్ళ వే ఆఫ్ రిసీవింగ్ కానివ్వండి, it is different parameter than వేరే వేరే జ్యువెలరీ షాప్స్తో పోలిస్తే. మోరోవర్ కస్టమర్కి ఇచ్చే వాల్యూ అనేది చాలా నచ్చుద్ది జిఆర్టీలో నాకు. గుడ్ టు సీ ఇలాంటి ఇనిషియేటివ్స్ తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. More over in coming days ఇంకా ఇంకా మరెన్నో తీసుకుంటారని, ఇంకా బెటర్ బ్రాండ్ అవుతుందని జిఆర్టీ. ఇంకా congratulations, last year G R T three four awards వచ్చాయి గ్లోబల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో. మరెన్నో అవార్డ్స్ తీసుకుని మరింత మరింత మంచి స్థాయికి వెళ్తుంది జిఆర్టీ.
పండుగ సీజన్లో చిరకాలం గుర్తుండేలా అపూర్వమైన జ్ఞాపకాలను సృష్టించడమే తమ లక్ష్యమని షోరూమ్ మేనేజర్ ధర్మరాజు అన్నారు. షాప్ అండ్ విన్ ఫెస్టివల్కు అపూర్వమైన స్పందన వచ్చిందని చెప్పారు. ఇది కొనసాగించడానికి తమకు స్ఫూర్తిని నింపిందని తెలిపారు. వేడుకల సమయంలో అభిమాన ఖాతాదారుల మధ్యలో ఆనందం కలుగుజేయడానికి GRT జువెల్లర్స్ ఎప్పటికీ కట్టుబడి పనిచేస్తుందని వెల్లడించారు.
ఈ ఎక్స్ట్రాడినరీ ఫంక్షన్లో మీరు అందరూ వచ్చి పాల్గొనడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. కామన్ అవే మనం వచ్చి లైఫ్ స్టైల్లో ఒక విషయం ఎప్పుడు మన గుర్తింపుగా ఉంటుంది. Only one of the gift. Gift అనేది ఎలా అంటే ఒక మనం ఎదురు చూడకుండా ఒక విషయం జరిగినప్పుడు అది గిఫ్ట్గా మనం వచ్చి క్రియేట్ చేస్తాము. రియలీ ఇలాంటి అకేషన్లో మన కస్టమర్ అందరికీ ఇది ఇవ్వడం అనేది చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా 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 లైఫ్ టైంలో చాలా విధాలు ఇలాంటి ఫంక్షన్ చేసి ఆల్ కస్టమర్ ఇంకా బెస్ట్ కాంప్లిమెంటరీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటాము. ఇంకా బెస్ట్గా చేయబోతాము. మీ అందరి బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటామండి. Customer is God, God is customer. మన తరపులో ఎప్పుడు చెప్పే చెప్పేసి ఒకే ఒకటిదా, సర్వీస్ డెలివరీ సర్వీస్. సర్వీస్ మీద ఉండే ఒక నమ్మకంలో కస్టమర్ మన మీద వచ్చి ఇచ్చిన ఒక బ్లెస్సింగ్కి మనం ఇచ్చిన ఒక స్మాల్ లిటిల్ బిట్ గిఫ్ట్గా మనం ఇది ఫీల్ అవుతాము. ఇంకా చాలా ఇవ్వబోతాము.
ఆల్మోస్ట్ ఓవరాల్ మనం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ ప్లేస్లో మనం ఈ గిఫ్ట్ అని ఇవ్వడం జరిగింది. కారు ఇచ్చున్నాము, డైమండ్ నెక్లెస్ ఇచ్చున్నాము, టూ వీలర్ ఇచ్చున్నాము, గోల్డ్ కాయిన్ ఇచ్చున్నాము, చాలా మందికి సిల్వర్ కాయిన్ ఇచ్చున్నాము. ఇంకా ఇంకా చాలా విషయాలు మనం చేయాలని కోరుకుంటాం. మీ అందరి బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటామండి.
ఖాతాదారులే మా దేవుళ్ళు అంటూ జీఆర్టీ నినాదంతో ఈ సంస్థ ముందుకెళ్తుంది. భవిష్యత్తులో మరిన్ని ఆనందకరమైన సందర్భాలను అందుబాటులోకి తీసుకురావడానికి తాము కట్టుబడి పనిచేస్తుందని యాజమాన్యం పేర్కొంది.